దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రద్ధగా మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాం. అందరూ కూడా తమ తమ బైబిల్ తెరిచి ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తమిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. ఎవరిని జయించి ఉన్నారంట? వానిని జయించి ఉన్నారు. వారు చూడండి ఒకసారి, గొర్రెపిల్ల రక్తమును బట్టి
తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు, కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు.
సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గొర్రెపిల్ల జగత్ పునాది వేయకముందే వధించబడిన గొర్రెపిల్ల మన క్రీస్తు యేసు గురించి చెప్పబడుతుంది ప్రకటన గ్రంథంలో. మనకి కొన్నిసార్లు అనేక సమస్యలు, అనేక బాధలు, అనేక ఇబ్బందులు, ఆత్మ ఆత్మ ఆత్మలో పోరాటం, శరీరంలో పోరాటం, జీవితంలో పోరాటం, ఇవన్నీ పోరాటాలు మనం కొన్నిసార్లు జయించలేమండి. కొన్నిసార్లు మనకి ఎవరొకరి సహాయం అవసరం అవుతుంది. శరీరపరంగా చూస్తే ఎవరైనా మంచి వైద్యులు ఉంటే బాగుండు, ఈ శరీర రోగం గురించి వారి దగ్గరికి వెళ్తే బాగు చేస్తారేమో అనుకుంటాం. తర్వాత తర్వాత ఆత్మ పోరాటంలో అయితే ఎవరైనా మంచి సేవకులు, ఆత్మ కలిగిన సేవకులు, పరిశుద్ధాత్మతో నిండిన సేవకులు, అభిషిక్తులు ప్రార్థన చేస్తే నాకు ఈ బంధకాల నుంచి విడుదల వస్తుందని మనం అనుకుంటాం. జీవితంలో పోరాటంలో అయితే ఈ శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇక్కట్ల నుంచి నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగుండని మనందరం కూడా అనుకుంటాం. అయితే నా యొక్క ఆత్మీయ ప్రయాణంలో కొన్నిసార్లు నేను క్రీస్తుని ఎరిగిన తర్వాత నేను ఎదుర్కొన్న దానికి సాక్ష్యంగా చెప్తాను. చాలాసార్లు నేను దాడులు ఎదుర్కొన్నాను, ఆత్మల నుంచి దాడులు ఎదుర్కొన్నాను కొత్తగా క్రీస్తులోకి వచ్చిన తర్వాత. అయితే ఆ ప్ర ఆ ప్రయత్నంలో, ఆ ప్రయాణంలో ఎవరు నాకు సహాయం చేస్తారు? ఎవరు పెద్ద పాస్టర్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలంటే వాళ్ళు అందుబాటులో లేరు. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు దగ్గరికి వెళ్ళడానికి అసాధ్యంగా ఉండేది. గంటల గంటలు ఎదురు చూసినా సరే కొన్నిసార్లు దగ్గరికి వెళ్ళలేకపోయేవాడిని, కొన్నిసార్లు అందుబాటులో లేరు ఎవరు. అప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా దీని నుంచి విడుదల పొందుకోవాలని నేను ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక అద్భుతమైన వాక్యం నాతో మాట్లాడాడు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా. ఏంటో తెలుసండి అది? ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం. గొర్రెపిల్ల రక్తమును బట్టి తమిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు. నేను ఎప్పుడు ఏ శ్రమ వచ్చినా, ఏ అనారోగ్యం వచ్చినా, ఒకవేళ సైతానుడే దాడి చేస్తున్నా నేను అనే మాట ఏంటంటే, నేను నిన్ను యేసుక్రీస్తు రక్తం చేత, యేసుక్రీస్తు నిమిత్తం ఇచ్చిన సాక్ష్యం చేత నేను జయించున్నాను. నువ్వు నా మీద అధికారాన్ని చూపించలేవు, నా మీద నువ్వు పని చేయలేవు, ఇది అసాధ్యం. ఎందువల్లంటే నేను యేసుక్రీస్తు రక్తం చేత యేసుక్రీస్తు నిమిత్తం ఇచ్చిన సాక్ష్యం చేత నేను జయించున్నాను. నిజమండి, కొన్నిసార్లు కదలలేని పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితిలో ప్రభువా నువ్వు నువ్వు మాట్లాడావు కదయ్యా, యేసుక్రీస్తు రక్తం చేత తమిచ్చిన సాక్ష్యంను బట్టి వారు వాడిని జయించారు. నేను నిన్ను జయించానని చెప్తాను ఆ అపవిత్రాత్మతో, ఆ సాతాను శక్తితో. నేను యేసు రక్తం చేత యేసుక్రీస్తు నిమిత్తం ఇచ్చిన సాక్ష్యం చేత నేను జయించాను. పో అవతలకన్నప్పుడు అది పారిపోవడం నేను చూశాను. దీంతో నేను అనేక శ్రమలను జయించాను, అనేకమైన ఇబ్బందులు జయించాను, అనేకమైన ఆత్మలో ఆత్మలోకం నుంచి వచ్చే దాడులు నేను దీని దీని ద్వారా జయించాను, ఈ వాక్యం ద్వారా. ఈరోజు మీ మీకు నేను చెప్తున్న కారణం ఏంటంటే, ఈరోజు నువ్వు ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ వ్యాధిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ భయంలో ఉన్నా సరే నువ్వు ఈ మాట పలుకు, నీ జీవితంలో నువ్వు అద్భుతాన్ని చూస్తావు. ఎవరు అక్కర్లేదు నీకు, ఏ మనుషుల సహాయం అక్కర్లేదు. ఏ ఈ గొప్ప గొప్ప వాళ్ళ దగ్గరికి నువ్వు ఒకవేళ అందుబాటులో లేరేమో ఉంటే వెళ్ళు, ఒకవేళ అందుబాటులో లేకపోతే పరిశుద్ధాత్మను ఆశ్రయించి అందరికంటే గొప్పవాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, యేసుక్రీస్తు రక్తం చేత తాము ఇచ్చిన సాక్ష్యంను బట్టి వాడిని జయించారు. ఈరోజు నువ్వు జయించిపోతున్నావు. దేని ద్వారా? యేసు రక్తాన్ని ఆశ్రయించడం ద్వారా, కల్వరి శిలువలో యేసుక్రీస్తు వారు కార్చిన రక్తం ద్వారా నీ యొక్క ఆర్థిక ఇబ్బందులు, నీ అనారోగ్యాన్ని, నీ యొక్క బంధకాలని, నీ యొక్క ఏదైతే శ్రమలు ఉన్నాయో అన్ని శ్రమలు నువ్వు జయించిపోతున్నావు ఈరోజు యేసు రక్తం ద్వారా. యేసుక్రీస్తు నిమిత్తం కల్వరి శిలువలో ఆయన బలియాగం నిమిత్తం, ఆ బలియాగం నిమిత్తం వచ్చిన సాక్ష్యాన్ని ఏదైతే సర్వసృష్టి ఘనపరుస్తుందో, మహిమపరుస్తుందో ఆ సాక్ష్యం ద్వారా నువ్వు ఆ దుష్టుని జయిస్తున్నావు యేసుక్రీస్తు నామములో. ఈరోజు ఇప్పుడే నువ్వు వాడిని జయిస్తున్నావు, జయిస్తున్నావు. ఈ మాట నువ్వు పలుకుతుండగానే నువ్వు వాడిని జయిస్తున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసయ్య, తండ్రి ప్రభా నాయన, మేము నాయనా తండ్రి ప్రభా నాయన వాడిని జయించడానికి నీ రక్తంలోను అయ్యా నీ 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 శిలువ త్యాగం సాక్ష్యంగాను చెప్పడం ద్వారా నువ్వు ఇచ్చిన అధికారాన్ని బట్టి స్తోత్రం నాయన. ఏ బిడ్డలైతే తండ్రి ప్రభా నాయన ఈ వాక్యంతో ఏకీభవిస్తున్నారో, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో నాయన వాళ్ళని దర్శించండి. వారు ఏ ఇబ్బందుల్లో ఉన్న, ఇక్కట్లో ఉన్న, బాధల్లో ఉన్నా సరే వాటి వాటి నుంచి విడుదల ఇవ్వండి. యేసుక్రీస్తు రక్తం చేత యేసుక్రీస్తు నిమిత్తం మేము ఇచ్చు సాక్ష్యం ద్వారా తండ్రి వాడిని జయించి ఉన్నాం కనుక ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో ప్రతి బిడ్డకి విడుదలొచ్చును గాక, స్వస్థత కలుగును గాక, ఆర్థిక సమస్యలు పారిపోను గాక. యేసు నామములో ఆశీర్వదించి దీవించి బలపరచబడుదురు గాక. యేసు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.